అందరికీ నమస్కారం. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఏవైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు నాన్ వెజ్ కానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే బిర్యానీలే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ బిర్యానీ చేయాలంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అలా బిర్యానీలే కాకుండా ఈ సీజన్లో ఎక్కువగా దొరికే కాలీఫ్లవర్తో చికెన్ కలిపి మంచి స్పైసీగా ఎంతో రుచిగా ఉండే కర్రీ అయితే ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 7-8 వరకు యాలుకలు, 2 అనాస పువ్వు రేకులు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేసుకున్న తర్వాత ఇవన్నీ చక్కగా నాని మెత్తగా గ్రైండ్ అవ్వడం కోసం కొద్దిగా నీళ్లు పోసి ఒకసారి కలిపి దాదాపు అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా నానబెట్టుకున్నట్లయితే మనం గ్రైండ్ చేసేటప్పుడు గసగసాలు చాలా మెత్తగా నలుగుతాయి. ఇప్పుడు ఒక మీడియం సైజు కాలీఫ్లవర్లో సగం వరకు తీసుకొని ఈ మాత్రం సైజులో ఉండేలా పువ్వుల్లో విడదీసుకోవాలి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నట్లయితే కూరలో తినేటప్పుడు బాగుంటాయి. సాధారణంగా చాలామంది కాలీఫ్లవర్ని కడగడం కోసం గోరువెచ్చటి నీళ్లు వాడుతూ ఉంటారు. కానీ బాగా మరిగే మరిగే నీళ్లలో కడిగినట్లయితే వీటిలో మన కంటికి కనిపించకుండా ఉండే పురుగుల గుడ్లేమైనా ఉంటే అవన్నీ చచ్చిపోతాయి. ఇప్పుడు 1-2 సార్లు బాగా కలిపిన తర్వాత ఈ వేడి నీళ్ళలో నుండి వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉండే నీళ్లు పోయే వరకు కొద్దిసేపు ఆరనివ్వాలి. తర్వాత చక్కగా నానిన ఈ మసాలా దినుసుల్ని బ్లెండర్ జార్లో కానీ మిక్సీలో కానీ వేసుకుని చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. నాన్ వెజ్ గ్రేవీస్లో గసగసాలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. అయితే ఇవి సరిగ్గా నలగనట్లయితే మధ్య మధ్యలో పలుకుల్లా తగులుతూ టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకే అసలు ఏమాత్రం పలుకు లేకుండా ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకుని ఇది కాగిన తర్వాత మనం చక్కగా కడిగి నీళ్లు లేకుండా ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. అయితే వీటిలో ఏమాత్రం నీరున్నా కానీ చిటపటలాడి నూనె మీద పడే అవకాశం ఉంటుంది. ఇవి ఉడికిన తర్వాత చప్పగా ఉండకుండా ఉండడం కోసం పావు స్పూన్ ఉప్పుని వీటి మీద చల్లుకుని మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఏమాత్రం లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించినా కానీ మనం చికెన్తో పాటు వండేటప్పుడు మెత్తగా అయిపోయి కూరలో కలిసిపోతాయి. అయితే వీటిని మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా 2-3 నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకుని ఈ మాత్రం వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు, తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను సన్నగా తరిగిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి కూరకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇందులో పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న 3/4 కిలో చికెన్ని తీసుకొని ఇందులో వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఎక్కువ మంట మీద చికెన్ వేయిస్తూ ఉన్నప్పుడు ఇలా రంగు మారి ఇందులో నుండి నీళ్లు ఊరుతూ ఉంటాయి. అయితే ఇందులో ఊరిన నీళ్లన్నీ ఆవిరైపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలని గ్రేటర్ తోటి తురుముకొని ఇలా తొక్క లేకుండా గుజ్జు మాత్రమే వేసుకోవాలి. కాలీఫ్లవర్ కూరకి టమాటా మంచి కాంబినేషన్ కాబట్టి ఇలా చికెన్లో కూడా కొంచెం టమాటా వేసుకున్నట్లయితే కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి మరింత రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు టమాటా టేస్ట్ ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసినా పర్లేదు. టమాటా గుజ్జు వేసుకున్న తర్వాత 5-6 నిమిషాల పాటు వేయించుకుని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ పేస్ట్ చక్కగా వేగినట్లయితే కూర మంచి ఫ్లేవర్తో మరింత రుచిగా ఉంటుంది. ఈ పేస్ట్ వేగేసరికి ఇలా కలర్ మారి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కూరకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. అయితే మసాలా గ్రైండ్ చేసిన గిన్నెలో కొంచెం నీళ్లు పోసుకుని వేసుకున్నట్లయితే ఇది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకొని ఇదంతా ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని ఇలా ఉడకనివ్వాలి. కూర ఉడకడం మొదలైన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసుకొని ఈ మసాలా అంతా వీటికి కూడా పట్టేలాగా ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి దాదాపు 10 నుండి 15 నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. కూర చక్కగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంతో కానీ బగారా రైస్తో కానీ ఇంకా జొన్న రొట్టెలు, చపాతీ, రాగి ముద్ద వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ కూర చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కాబట్టి కూరలో నీళ్లు పోసుకునేటప్పుడే మనకు కావలసిన గ్రేవీకి తగ్గట్టు కొద్దిగా సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. బిర్యానీలు రకరకాల చికెన్ కర్రీలకి ఏమాత్రం తీసిపోకుండా మంచి స్పైసీగా ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.